జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను మష్రూమ్స్ ఇగురు చేశానండి, పుట్టగొడుగులు ఇగురు. ఇది నెయ్యి అండి. నేను కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీఆర్కే డైట్ చేస్తున్నానండి. అందుకని కూరల్లో నెయ్యి వేసి చేసుకుంటున్నానండి. కొబ్బరి నూనె నెయ్యి మాత్రమే తినాలి వీఆర్కే డైట్లో, శనగ నూనెలు అవి తినకూడదు. ముందుగా కొంచెం నెయ్యి వేసి అది కాగినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలండి. వీఆర్కే డైటు చాలా ఉపయోగం అండి. ఎన్ని జబ్బులైనా తగ్గిపోతాయి, చాలా బాగుంటుందండి ఆరోగ్యం. కొంచెం వేగిన తర్వాత అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి పుట్టగొడుగులు, అవి వేయాలి. అవి వేసుకొని కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసి. వీఆర్కే డైట్లో పన్నీర్ అయితే రోజు ఒక వంద గ్రాములు తినొచ్చండి. మష్రూమ్స్ అయితే ఒక వంద గ్రాములు తినొచ్చండి. పచ్చి కొబ్బరి ఒక చిప్ప తినొచ్చండి. ఆరోగ్యాలు చాలా బాగుంటాయండి. అందుకని ఈ కూర వండుతున్నా నేను. ఇది మా ఇంట్లో మా పిల్లలు మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అదిగోండి కొంచెం ఉప్పు వేసాను. తర్వాత పసుపు వేసుకొని బాగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారా, పుట్టగొడుగుల్లో ఉన్న నీళ్ళన్నీ వచ్చినాయి. అదిగోండి ఆ నీరంతా పోయేదాకా చక్కగా మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. ఆరోగ్యానికి చాలా మంచిదండి పుట్టగొడుగులు. అదిగోండి నీళ్ళు చూసారు ఎట్లా వచ్చినాయో. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మనం ఉడకబెట్టుకోవాలండి. అదిగోండి ఈ పుట్టగొడుగులు ఇగురు టమాటా వేసి అట్లా ఎట్లయినా వండుకోవచ్చండి. అదిగోండి నీళ్ళు మొత్తం ఎగిరిపోయినాయి చూసారా. అదిగోండి దీంట్లో కొంచెం పసుపు కారం వేసుకుంటానండి ఇప్పుడు. వేసి కొంచెం నీళ్ళు, పుట్టగొడుగు కాడలాగా ఉంటుంది, అది ఉడకదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకని పసుపు కారం వేసుకొని కొంచెం నీళ్ళు పోస్తానండి. కొంచెం నీళ్ళు పోసుకొని దాంతో ఉడికించుకుంటే, కారం చాలా తక్కువ వేసానండి. వీఆర్కే డైట్లో అన్నము చపాతీ అవి ఏం తినకూడదండి, ఓన్లీ కర్రీ మాత్రమే తినాలి. ఆమ్లెట్ వేసుకోవచ్చు, గింజలతో చపాతీ ఇడ్లీ అవన్నీ చేసుకోవచ్చు. అదిగోండి కొంచెం నీళ్ళు పోసాను. నువ్వుల పొడి, అవిసె గింజల పొడి, మూడు రకాల గింజలు, పుచ్చగింజలు, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అవన్నీ తినొచ్చండి. ఇదిగోండి, ఇది శుభ్రంగా మొత్తం ఉడికేసిందండి. ఉడికిన తర్వాత లాస్ట్లో ఆపుకునేటప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం ఎండు కొబ్బరి పొడి అండి వేసుకొని, అదిగోండి శుభ్రంగా కలిపేసుకొని, కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయటమేనండి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర లేదు, అయిపోయింది. చూసారా, పుట్టగొడుగుల ఇగురు తొందరగా అయిపోయిందండి, రెండు నిమిషాల్లో అయిపోద్ది. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వండుకొని ఒకసారి చూడండి, చాలా బాగుంటుందండి ఇట్లా వండితే. ఇదిగోండి, హరే కృష్ణ అండి.